పొట్ట దగ్గర పేరుకుపోయిన కొవ్వును తగ్గించుకోవడం అంత సులువు కాదు. దానికోసం రెగ్యులర్గా వర్కౌట్ చేయాలి. దీనికోసం గంటల తరబడి కేటాయించక్కర్లేదని, జస్ట్ ఒక 10 నిమిషాలు వర్కౌట్ సరిపోతుందని ఫిట్నెస్ కోచ్లు చెబుతున్నారు. ఆ వర్కౌట్స్ ఏంటంటే dead bugs, high knees, glute bridges, marches. Yes, ఈ మూడు రకాల వర్కౌట్స్ తో బెల్లీ ఫ్యాట్ కరిగించుకోవచ్చని చెబుతున్నారు. ముందు ఈ డెడ్ బగ్స్ ఏంటో చూద్దాం. నేలపైన వెల్లికిలా పడుకుని మీ చేతులను మోకాళ్లను లిఫ్ట్ చేయాలి. ఇప్పుడు స్లోగా మీ ఎడమ కాలిని కిందికి దించడం, కుడి చేతిని వెనక్కి దించడం చేయాలి. ఇలా కుడికాలు ఎడమ చేతితో కూడా చేయాలి. అదోసారి ఇదోసారి మారుస్తూ చేసే ఈ వర్కౌట్ మీ లోవర్ బెల్లీ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ వర్కౌట్ 12 రిపిటేషన్స్ చేయాలి. ఇక రెండో వర్కౌట్ హై నీస్. ఇది ఓ 30 సెకండ్లు చేయాలి. మీ మోకాళ్లను వేస్ట్ కంటే ఎక్కువ హైట్ కి లిఫ్ట్ చేస్తూ చేయడమే ఈ హై నీస్ వర్కౌట్. దీనిని ఫాస్ట్ గా జంప్ చేస్తూ చేయొచ్చు. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇది ఇబ్బందిగా ఉంటే జంప్స్ చేయకుండా నిల్చుని ఉన్న చోటే నీ రైజెస్ చేసుకోవచ్చు. ఇక మూడో వర్కౌట్ గ్లూట్ బ్రిడ్జ్ మార్చెస్. నేలపై వెల్లికిలా పడుకుని మీ లోవర్ బాడీని లిఫ్ట్ చేయాలి. అప్పుడు స్లోగా మీ కుడికాలను ఓసారి, ఎడమ కాలును ఓసారి లిఫ్ట్ చేయాలి. ఒక్కో వైపు 10 రిపిటేషన్స్ చేయాలి. ఈ వర్కౌట్స్ క్రమం తప్పకుండా చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవచ్చని ఫిట్నెస్ కోచెస్ చెబుతున్నారు.